పార్వతీపురం మన్యం జిల్లా వైయస్సార్సీపి జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన శాసనమండలి విపక్ష నేత మాజీ మంత్రి Botsa Satyanarayana, regional coordinator Kurusala Kannababu, Araku MP Gumma Tanujarani, ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, మాజీ మంత్రులు పాముల పుష్ప శ్రీవాణి, పీడిక రాజన్న దొర, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్, మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, విశ్వాసరాయి కళావతి. శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ కామెంట్స్. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో రెండు పక్షాలుంటాయి. ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షం. ప్రతిపక్షం బాధ్యత ప్రజలు పడుతున్న ఇబ్బందులపై గొంతుగా నిలవడం, ఇచ్చిన హామీలపై నిలదీయడం ప్రతిపక్షం బాధ్యత. అమలు కాని హామీలపై అడిగితే కేసులు పెట్టడం, నలక మందం అనడం సాంప్రదాయం కాదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి త్రికరణ శుద్ధితో చెప్పిన హామీలు 13 నెలలైనా ఎప్పుడు హామీ ఇస్తారు? 40% ఓట్లు ఉన్న మాకు ప్రజల తరపున అడిగే హక్కు ఉంది. ప్రజల చేత నడ్డి ఎరకొట్టించి అమలు చేయించే బాధ్యత మా పార్టీకి ఉంది. జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామీణ స్థాయిలో ఈ మోసాలపై నిలదీస్తాం. ఏడాది పాలనలో ఉన్న సైతం ఉద్యోగాలు చేసి నిరుద్యోగ భృతి మాట లేకుండా చేశారు. ఈ ఏడాది నెలకు 3,000 చొప్పున నిరుద్యోగ భృతి 36,000 ఎప్పుడు ఇస్తారు? మా ప్రభుత్వంలో హామీల అమలు కోసం మేనిఫెస్టోను జోబులో పెట్టుకుని తిరిగితే కూటమి నాయకులు అమలు చేయలేక వారి మేనిఫెస్టోను బీరువాలో పెట్టారు. అమలు చేయలేక సిగ్గుపడకుండా ధైర్యంగా పువ్వు పుట్టగానే పరిమళించినట్లు లోకేష్ మంత్రి అయ్యారు. తండ్రికి మించిన అబద్ధాలు లోకేష్ మాట్లాడుతున్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమం పేరు గొప్ప ఊరు దిబ్బలా ఉంది. ఏడాది పూర్తయిన కేంద్రం ఇచ్చిన సాయం తప్ప రాష్ట్ర హామీ ఏమైంది? సభ సాక్షిగా మే నెలలో ఇస్తామని చెప్పిన మంత్రి లోకేష్ ఏ మే నెలలో ఇస్తారో చెప్పాలి. వైద్య విద్యార్థులపై ఆడపిల్లలు, చిన్నపిల్లలు అని చూడకుండా లాఠీ చేయడం ప్రభుత్వ ధర్మం కాదు. ఏం చేసినా అడిగేవారే లేరని వ్యవహరించడం సరికాదు. మనిషికి ఉన్న ఆశపైనే మోసపూరిత రాజకీయాలు చంద్రబాబు చేస్తారు. చంద్రబాబు ఎప్పుడూ రైతులు, మహిళలనే మోసం చేసి ముఖ్యమంత్రి అవుతున్నారు. రాష్ట్రంలో రైతులకు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. సరైన గిట్టుబాటు ధర కల్పించే బాధ్యత ప్రభుత్వానిదే. వాటిపై మాట్లాడితే కేసులు పెట్టి తాట తీస్తామని వ్యాఖ్యలు చేస్తారా? ఉపాధి హామీలో ఎప్పుడైనా 3 నెలలు బకాయిలు చెల్లించకుండా ఉంచారా? రెక్కాడితే డొక్కాడని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తారా? సంబంధించిన మంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు?
పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు కామెంట్స్. మోసపోయింది ప్రజలు తప్ప చంద్రబాబు కాదు. ఓటేసిన వాడిని కాటేసిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది చంద్రబాబు. వైఎస్ఆర్సీపీ పార్టీ పథకాలు కాపీ కొట్టి పక్క రాష్ట్రాల్లో కొన్ని కాపీ కొట్టి నైవంచన చేశారు. 50 ఏళ్ళకి పింఛనిస్తామని చేతులెత్తేసిన ఘనత చంద్రబాబుది. ఎన్నికల సమయంలో హామీలు అమలు చేస్తామని బాండ్లపై సంతకాలు చేసిన హామీ ఏమైంది? రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ద్వారా ప్రజలను చైతన్యపరచాలి. ఏడాది పాలనలో ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేయలేదో ప్రజలకు వివరించాలి. సంక్షేమ పథకాలు అమలు చేశామని చెప్పిన చంద్రబాబును ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. ఎన్నికల్లో ప్రజల్లో మోసం చేసి గెలిచిన నాయకుల్లో చంద్రబాబు గిన్నిస్ రికార్డులు సాధిస్తారు. ఎన్నికల్లో మేనిఫెస్టోలో బాబు షూరిటీ అని ప్రమాణం చేసిన చంద్రబాబు ప్రస్తుతం వివక్షత లేకుండా, నిబంధనలు లేకుండా అరకొరగా అమలు చేస్తున్నారా? తల్లికి వందనం కార్యక్రమంలో సర్పంచులు ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించి పథకం రాకుండా చేశారు. మా ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమాన్ని నేరుగా ఇంటికి వెళ్లి తెలియజేశాం. మీరు చేసిన ప్రతి అరాచకాన్ని 2.0లో ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకుంటారు.
కుటుంబాల నుంచి ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, ఎంపీని కూడా చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఇచ్చిన తల్లికి వందనంలో సర్పంచులు ప్రభుత్వ ఉద్యోగులు అని చూపించారు. వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం ఇవ్వరట. అమ్మఒడి ఇచ్చారు జగనన్న. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అన్ని పథకాల్లోని స్థానిక ప్రజాప్రతినిధులు కూడా అర్హులని చెప్పి ప్రకటించి వాళ్ళందరికీ కూడా పథకాలు అమలు చేస్తారు. కానీ ఇప్పుడు సర్పంచులు సడన్ గా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ప్రభుత్వ ఉద్యోగులు అయిపోయారు. ఏ విధంగా అయిపోయారు అని అడుగుతున్నాం. మా దగ్గర ఒక సర్పంచ్ అడిగారు, ఒక మహిళా సర్పంచ్, మా పిల్లలకి మొన్నటి వరకు అమ్మఒడి వచ్చేది, మా జగన్ అన్నప్పుడు ఇచ్చారు, ఇప్పుడు మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు కాబట్టి మాకు ఆర్డర్ ఇస్తే వెళ్ళి ఎక్కడంటే అక్కడ ఉద్యోగంలో జాయిన్ అవుతానని అడిగింది ఆవిడ. అంటే ఎగ్గొట్టడానికి మార్గాలు. ఇవాళ లక్షలాది మంది తల్లులకి తల్లికి వందనం డబ్బులు రాలేదనేది నిజం. మనం మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి సాయం అని రైతులకి 13,500 రూపాయలు ఇచ్చారు. దానికి రైతు భరోసా అని పేరు పెట్టి, ఇవి కాకుండా ఉచిత పంటల బీమా మొదలుకొని నష్టపరిహారం వరకు అన్ని పథకాలు, అన్ని కార్యక్రమాలు ఇన్పుట్ సబ్సిడీ వరకు ఇవ్వడం జరిగింది. ఈ రోజున 53 లక్షల కుటుంబాలకి ఆ రోజు ఇస్తే మొదటి సంవత్సరం నువ్వు అన్నదాత సుఖీభవ ఇవ్వలే. అమ్మఒడి దానికి ఇప్పుడు ఆయన పెట్టిన పేరు తల్లికి వందనం, అది ఇవ్వలేదు.
ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడంటే 47 లక్షల కుటుంబాలే, రైతు కుటుంబాలే అర్హత సాధించాయని చెప్తున్నాడు. మేము అడుగుతున్నాం, 47 లక్షల రైతు కుటుంబాల అర్హత ఉంటే 6 లక్షల కుటుంబాల్ని మీరు విస్మరించారా? లేకపోతే మీరు వచ్చిన తర్వాత మీరు చేసే పనులకి వ్యవసాయం గిట్టుబాటు కాక 6 లక్షల మంది రైతు కుటుంబాలు వ్యవసాయాన్ని వదిలేసారా చెప్పమని అడుగుతున్నాం. అంటే
ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడేమి ఇది కాదు, అందరూ విషయ పరిజ్ఞానం తెలిసిన వాళ్ళు. ఇవాళ ఎప్పుడో ఒక రోజు రెండు రోజు రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు ఇక్కడ లేము. ఇది బాధ్యత, ఇది మా బాధ్యత గుర్తరిగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఈ ప్రజలకు పంపిస్తున్నాం. ఇవాళ 13 నెలలు అయిన తర్వాత, 12 నెలలు అయిన తర్వాత ఇవాళ చెప్పింది ఇందాక మాట్లాడుతున్నప్పుడు గర్భ మాట్లాడుతున్నప్పుడు బస్సు గురించి చెప్పాను. బస్సు ఆ ఇచ్చిన వాగ్దానంలో ఒక బస్సు, ఆ బస్సు వచ్చి ఆగస్టు 15 నుంచి ఇస్తారు. Okay fine. ఆ విధివిధానాలు ఏంటి? ఒక అమ్మ వచ్చి మన జిల్లా నుంచి మంత్రిగా ఉన్నారు, మన మంత్రిగా ఉన్నారు, ఈ నియోజక చాలు నియోజక మంత్రి గారు, మా శాసనమండలి సభ్యుడు ఉన్నాడు. ఆయన నేను ఇద్దరు ఉన్నాం, అందరికీ శాసనమండలి కూర్చో నిలబడు, మా ఇద్దరం ప్రశ్న అడిగాం. అమ్మా ఆ రోజు ఎన్నికల్లో వచ్చి పార్వతీపురంలో బస్సు ఎక్కితే తిరుపతి వెళ్ళొచ్చు అన్నావు, తిరుపతిలో బస్సు ఎక్కితే ఇచ్చాపురం వెళ్ళొచ్చు అన్నారు. మరి ఎప్పటికీ సరే మేము అది కాదు అనలేదు, మేము మా ఊరు నుంచి ఇక్కడ నుంచి విజయనగరానికి ఇస్తాము కానీ అక్కడికి మేము ఎక్కడ అన్నాము అని చెప్పి మాట మాట్లాడు. ఇది వాస్తవ రికార్డు. నేను చెప్తున్న మాట ఏది కూడా నా సొంతం నా నోటితో మాట్లాడుతుంది కాదు. ఏదైతే ఆ మోసగాళ్ళు వారు వాళ్ళిద్దరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, ఏదైతే మంత్రులు వచ్చి శాసన మండలిలో చెప్పారో, ఏదైతే వాళ్ళు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పారో ఆ మాటలే నేను చెప్తున్నాను ఇక్కడ. ఇవేవి మా సొంతం కాదు, సొంతం కాదు. ఇది పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి చెప్పారు. ఏమని చెప్పారు ఇద్దరు? ఇందాక మన కన్నబాబు గారు చెప్పారు, చంద్రబాబు చెప్పింది ఆయన దగ్గర ఇద్దరు చెప్పారు ఆ బాధ దాంట్లో. ఏమని? చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మేము అంటే మా ఇద్దరం మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వాన్ని గురించిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో వాగ్దానం చేస్తున్నాం, ప్రమాణం చేస్తున్నాం. జరగాలి ఇద్దరు కలిపి ఒకటి కాదు.
ఇద్దరు అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి చేస్తున్నారు చెప్పారు. అది ఎప్పుడో 26, 27, 28 కాదు, 29 ఎన్నికల ముందు కాదు, అందులో రాశారు. 24లో 22లో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మేమిద్దరం. మరి ఇప్పుడు 13 నెలలైంది, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు చెప్తావు? అడిగితే అవతల అంటాడు మా తాత తెస్తా అంటాడు, యువతలో ఆయన అంటాడు మొక్కలు కొడతా అంటాడు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది సాంప్రదాయం ఆలోచించమని చెప్తున్నాం. ఇదేనా భాష అని అడుగుతున్నా. మా హక్కు ఈ ప్రజల తరఫున ఒక ప్రధాన ప్రతిపక్షంగా 40% ఓట్లు వచ్చినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ పార్టీ హక్కు ఇది. ప్రజల తరఫున గొంతెత్తాం. నువ్వు ఆ కార్యక్రమాలు చేయకపోతే నీ మెడలోంచి ప్రజలు చేస్తే నీ నడ్డి ఎదుర్కొట్టించి ఆ పనులు చేస్తాం.